పహల్గాంలో ఉగ్రవాదుల నరమేధంపై నంద్యాల పట్టణానికి చెందిన చిత్రకారుడు కోటేష్ గీసిన చిత్రం ఆకర్షిస్తుంది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులపై ఉగ్రవాదులు జరిపిన నరమేధంపై నంద్యాల పట్టణానికి చెందిన చిత్రకారుడు కోటేష్ చిత్రం గీశారు. ఉగ్రవాదులు అతి సమీపంలో నుంచి కాల్పులు జరపడం వల్ల 28 మంది మృతి చెందిన దృశ్యం చిత్రంలో గీశారు.
ఉగ్రవాదం మూక ఒక్కసారిగా తుపాకులతో విరుచుకుపడ్డది. సందడిగున్న ఆ ప్రాంతం ఆర్తనాదంతో దద్దరిల్లింది. ఉగ్రవాదులు అతి సమీపం నుంచి తూటాల వర్షం కురిపించారు. 28 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. తమ బిడ్డను చూసి భరతమాత కన్నీరు పెడుతున్నట్లు కుర్చీలో కూర్చొని వికటాసం చేసిన ఉగ్రవాద భూతం, నెత్తురు మరిగిన రాక్షసులు రక్తదాహం తీరలేదా? ఎన్నిసార్లు అమాయకులు ప్రజలు కోల్పోవాలి? ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు యుద్ధ పడి ఉన్నారు. మరణించిన వారికి నా సంతాపం వ్యక్తం చేస్తున్నాను. ఇకనైనా ఉగ్రవాదంపై దృఢంగా మన భారతదేశం పోరాడాలని కోరుకుంటున్నాను. వాళ్లకు నా నివాళులు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.